అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి స్కీమ్ డ్వాక్రా మహిళలకు ఇస్తారా, అలాగే ఏ రోజున వేస్తారు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో చూసి వెళ్ళిపోతే మీకు ఏది అర్థం కాదు. చివరిదాకా చూడండి, జస్ట్ 2 minutes ఉంటుంది. లైక్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ వెతుక్కోకుండా మీరు చూడొచ్చు. ఓకే, చూడండి, మనకి మహిళలకు ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి స్కీమ్ని ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన వారు ఉంటారో వారికి ఈ పథకాన్ని అయితే అమలైతే చేయబోతున్నారనమాట. కొత్త సంవత్సరం మనకి ఇంకా రేపు దాటితే కొత్త సంవత్సరం అనమాట. సో జనవరి 2వ తేదీన మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు, వివిధ శాఖల మంత్రులందరూ కూడా క్యాబినెట్ మీటింగ్లో కూర్చుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఏ పథకానికి ఎంత అవుతుంది, ఏ పథకాలు అమలు చేయాలి జనవరి నెలలో, అలాగే ప్రాజెక్టులు ఏం కట్టాలి, అలాగే కేంద్రం నుంచి నిధులు ఏం తేవాలి, అవన్నీ కూడా అక్కడ చర్చించుకుని మనకైతే పథకాల గురించి ప్రకటించడం అయితే జరుగుతుంది. అయితే ఈ జనవరి 2 మనకి ఈ తల్లికి వందనం ఒకటి, అలాగే ఉచిత బస్సు ఒకటి, అలాగే ఈ యొక్క మహిళలకు ఆడబిడ్డ నిధి స్కీమ్ ఒకటి మనకి ప్రకటించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా చదువుకోలేని వారు వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. చదువుకున్న వారు ఏదైనా ఇప్పుడు చదువుతున్న వారు ఉంటే వారికి ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన లాంటివి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే అది కూడా 18 సంవత్సరాలు నిండాలి, 59 సంవత్సరాలు లోపు ఉండాలి. 59 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాలు వస్తే వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా భర్త చనిపోయిన భార్య వయసు తక్కువ ఉండి కూడా ఉంటే వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ 1500 రూపాయలు ఇవ్వడం జరగదు. ఇది మాత్రం మీరు గమనించండి. ఎవరైనా భర్త 50 సంవత్సరాల లోపు ఉండి చనిపోయారు అనుకోండి, వాళ్ళ భార్య ఉంటుంది కదా, వారికి 1500 రూపాయలు రావు. కానీ పెన్షన్ మాత్రం ప్రతి నెల 4000 రూపాయలు రావడం జరుగుతుంది. సో దీనికంటే 4000 రూపాయలు ఎక్కువ కనుక దాన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అయితే చాలామంది పెన్షన్ వచ్చే వరకు ఇస్తారా అని అంటున్నారు. పెన్షన్ వచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు అటు పెన్షన్ ఇచ్చి ఇటు 1500 ఇస్తే ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిపోతుంది. అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా అంటున్నారు. డ్వాక్రా మహిళల్లో ఒకరికి ఎవరో ఒకరికి ఇస్తారు. డ్వాక్రా మహిళలు ఎవరైతే భర్త కలిగి ఉన్నారో వారికి డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరికి అభయహస్తం పెన్షన్ రాదో వారికి ఈ డబ్బులు రావటం జరుగుతుంది. ఒకవేళ అభయహస్తం పెన్షన్ ప్రతి నెల 500 రూపాయలు వచ్చినట్లయితే వారికి ఈ యొక్క 1500 ఆడబిడ్డ నిధి స్కీమ్ డబ్బులు అయితే ఇచ్చే పరిస్థితి అయితే లేదు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక 6 జిరాక్స్లు అయితే దగ్గర పెట్టుకోవాలి ఖచ్చితంగా. Aadhaar card, ration card, bank account, అలాగే కులం సర్టిఫికేట్, నేటివిటీ సర్టిఫికేట్ మీరైతే కలిగి ఉండాలి. అలాగే ఫామ్ 16 ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏదైనా కానీ ఉన్నట్లయితే, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చినట్లయితే మీకు కరెంట్ ఆఫీస్లో ఏదో లెటర్ ఇస్తారో ఆ లెటర్ మీరు ఏఈ గారితో, అసిస్టెంట్ ఇంజనీర్ గారి సంతకం పెట్టి మీరు దగ్గర పెట్టుకున్నట్లయితే ఈ 6 పథకాలు ఏవైతే, ఈ 6 పత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకానికి అయితే మీకు ప్రూఫ్గా అయితే ఉండటం అయితే జరుగుతుంది. జనవరి 2 దీని మీద అప్డేట్ వస్తుంది, మరలా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.